Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి మీ పర్సన్ అసలు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అండ్ if in case ఈ పర్సన్ ఏమైనా యాక్షన్ తీసుకుంటే తను మీకు ఏం చెప్తారు, ఏం చెప్పాలి అనుకుంటున్నారు అనేది చూద్దాం. ఓకేనా? సో ఇక్కడ వచ్చేసి మీరు నో కాంటాక్ట్లో ఉండొచ్చు, లేకపోతే లెస్ కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండొచ్చు, ఆర్ ఎల్స్ ఒకవేళ కలిసి ఉన్నా కూడా ఓపెన్ అప్ అవ్వకుండా ఎమోషనల్ డిస్కనెక్ట్లో కూడా ఉండుండొచ్చు. సో ఒకవేళ ఈ పర్సన్ కనుక మీతో యాక్షన్ తీసుకున్నా, లేకపోతే ఒకవేళ తీసుకోకపోయినా అసలు తను మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారు, ఒకవేళ తీసుకుంటే ఏం చెప్తారు అనేది వీడియోలో చూద్దాం. ఓకేనా? ఒకవేళ యాక్షన్ ఎవరు తీసుకోవట్లేదు అనుకుంటే అసలు ఒకవేళ తీసుకుంటే వాళ్ళు ఏం చెప్తారు మీకు? Because action తీసుకోకపోవడానికి చాలా రీజన్స్ ఉంటాయి, రైట్? అది మీ సిచ్యువేషన్ని బట్టి. ఒకవేళ యాక్షన్ తీసుకుంటే తను ఏం చెప్పుండేవారు, ఆర్ఎల్స్ ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో తను మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓకే, మోస్ట్లీ యాక్షన్ తీసుకుంటే మీకు ఎలాంటి మెసేజెస్ ఈ పర్సన్ ఇవ్వాలి అనుకుంటున్నారు అనేది ఈ పర్టికులర్ వీడియో. ఓకే, సో చూద్దాం మరి. సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతా అంతా స్కిప్ చేసేసేయండి. సో అట్లీస్ట్ ఒక 30 to 40% కనుక రెజనేట్ అయితే ఇది మీ వీడియో, లేదు అంటే ఇది మీ వీడియో కాదు, జస్ట్ స్కిప్ చేసేసేయండి. అండ్ ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. And personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి, and thank you so much for watching. And నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks a lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, మన ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ వస్తాయి. Okay, so let's get into the video without any further delay. So మీరు ఎవరికోసం అయితే ఈ వీడియో వాచ్ చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక 3 టైమ్స్ అనుకొని తన ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, సో that energies కరెక్ట్గా కనెక్ట్ అవుతాయి. Universe, please give the reading for my collective who are watching this video. What their partners want to tell them. What are the messages that they want to share with my collective? Please give the clarity. Please give the clear reading, universe.
Two of Wands, okay, and the Hermit. Okay, so ఇక్కడ మీ పర్సన్, ఒకవేళ మీ పర్సన్ కనుక ఖచ్చితంగా మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తే ఈ పర్సన్ మీకు ఏం చెప్తారంటే, ఈ రిలేషన్షిప్ని నేను ముందుకు తీసుకెళ్తాను, బట్ కాస్త నాకు టైం ఇవ్వు, కాస్త వెయిట్ చేయి, నేను ఏదో ఒకలాగా ఈ రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్ళడానికి ట్రై చేస్తాను, రీబిల్డ్ చేస్తాను అని మీకు చెప్పే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. Because ఇక్కడ వెయిటింగ్ ఎనర్జీస్, ప్లానింగ్ ఎనర్జీస్, ఎలా చేయాలి, ఎలా ఈ ప్రాబ్లమ్కి సొల్యూషన్ తీసుకురావాలి అనే ఒక జోన్లో ఈ పర్సన్ ఉన్నారనమాట. సో ఒకవేళ ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటే ఖచ్చితంగా మీకు ఏం చెప్పే ఛాన్స్ ఉందంటే, అంటే పాజిటివ్ రిజల్ట్సే చెప్తారు, నెగిటివ్ అయితే కాదు. Because the hermit అంటే ఈ పర్సన్కి తెలుసు ఎలా చేయాలి, ఏం చేయాలి, ఏం చేస్తే ఎలాంటి రిజల్ట్స్ వస్తాయని తెలుసు. Because he's very experience, very matured person, అన్నీ తెలిసిన పర్సన్, ఒక లైఫ్ అంటే ఒక కైండ్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ చేసిన పర్సన్, ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్. సో ఈ పర్సన్ ఏం చేస్తారు, ఏదైనా యాక్షన్ తీసుకోవాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించే మెంటాలిటీ ఉన్న పర్సన్. సో అందుకని ఈ పర్సన్ మీ దగ్గరకు వచ్చినప్పుడు ఖచ్చితంగా నేను ఈ రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్తాను, బట్ నాకు కొంచెం టైం కావాలి అని అడిగే chances are 70% positive. 70% అయితే ఖచ్చితంగా అలా అడిగే ఛాన్సెస్ ఉన్నాయి. సో చూద్దాం మరి నిజంగానే అడుగుతారా అనేది మనకి కంప్లీట్ రీడింగ్లో will just check. Okay, so as of now పాజిటివ్గానే మీకు తను రెస్పాండ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఖచ్చితంగా పాజిటివ్గా రెస్పాండ్ అవుతారు. మిమ్మల్ని వెయిట్ చేయమని చెప్తారు ఖచ్చితంగా. అంటే మూవ్ ఆన్ అవ్వకుండా, లేదు అంటే నో అని చెప్పకుండా, మీకు కమిట్మెంట్ ఇవ్వను అని చెప్పకుండా, ఒకవేళ పాస్ట్లో మీకు కమిట్మెంట్ ఇవ్వను అని అని ఉంటే ఈ పర్సన్ ఇప్పుడు అలా అనకుండా నేను ఆలోచిస్తాను, నాకు కొంచెం టైం ఇవ్వు అని ఈ పర్సన్ మీకు చెప్పే ఛాన్సెస్ అయితే ఖచ్చితంగా ఉన్నాయి. ఓకే, సో చూద్దాం. Universe, please give the clear reading. Please give the clear reading, universe. Why Two of Wands and the Hermit, please clarify. The Magician, okay. Four of Swords, Eight of Pentacles, the Hermit again, Death again, Seven of Pentacles, the Chariot, Justice, wow, Ace of Cups, very beautiful. Two of Swords, okay. Page of Wands, waiting, waiting, waiting. So ఈ పర్సన్ మోస్ట్లీ మిమ్మల్ని వెయిట్ చేయండి, ఇంకాస్త టైం నాకు ఇవ్వండి అని అడిగే ఛాన్సెస్ అయితే చాలా ఉన్నాయి, చాలా చాలా ఉన్నాయి. అదెందుకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో ఇక్కడ ఏంటి అంటే మీ పర్సన్ ఖచ్చితంగా ఒక కైండ్ ఆఫ్ మిమ్మల్ని వెయిట్ చేపించే సిచ్యువేషన్లో పెడతారండి. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పర్సన్కి ఒక క్లారిటీ లేదు. ఎందుకంటే క్లారిటీ ఇన్ the sense ఒక కైండ్ ఆఫ్ కన్ఫ్యూజన్లో ఉన్నారు ఈ పర్సన్. అంటే మీ ఇద్దరి మధ్యలో డిఫరెన్సెస్ రావడానికి, సపరేషన్ రావడానికి ఏదైనా రీజన్ అయి ఉండొచ్చు. బట్ దానికి మీకు జస్టిస్ చేయాలని అయితే ఖచ్చితంగా ఈ పర్సన్ అనుకుంటున్నారు. బట్ స్టిల్ ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు. అంటే నేను చేయగలనా లేదా, ఒకవేళ చేస్తే నేను ఎలాంటి కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయాలి, ఎలాంటి డెసిషన్స్ తీసుకోవాలి, అందరికీ నేను సమాధానం చెప్పుకోవాలి, అందరికీ నేను ఒక ఆన్సరబుల్గా ఉండాలి, సో అది నేను చేయగలనా లేదా అనే ఒక కన్ఫ్యూజన్ జోన్లో అయితే ఈ పర్సన్ ఖచ్చితంగా ఉంటారు. బట్ ఖచ్చితంగా ఒక పాజిటివ్ న్యూస్ అయితే ఈ పర్సన్ మీకు చెప్తారు, that is for sure. Okay, because Page of Wands, Two of Wands, Two of Swords, Ace of Cups ఇవన్నీ ఏం చెప్తున్నాయంటే ఒక గ్రోత్, ఒక చిన్న చిన్న స్టెప్స్, బేబీ స్టెప్స్ అనమాట. అంటే ఆల్ ఆఫ్ the sudden ఒకేసారి మీ పర్సన్ మీ దగ్గరకు వచ్చేసేసి let's get married, వెంటనే మనం మ్యారేజ్ చేసుకుందాం, లేకపోతే ఫ్యామిలీతో మాట్లాడదాం, ఇలా ఏం చెప్పరు. అంటే విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో ఈ పర్సన్ చేంజ్ అయిపోయి మీ దగ్గరకు వచ్చి మీరు అడిగింది ఇస్తారా అంటే అది కాదు సిచ్యువేషన్. నో, ఇక్కడ ఏంటి అంటే ఈ పర్సన్కి కొంచెం టైం కావాలి, కొంచెం హీల్ అవ్వాలి. సో ఈ పర్సన్ ఏంటి అంటే నేను మీకు జస్టిస్ చేస్తాను, but I need some time, నేను కొంచెం హీల్ అవ్వాలి, దీని మీద నేను ఫోకస్ చేయాలి, హార్డ్ వర్క్ చేయాలి, ఎలా చేయాలి అని నేను ప్లాన్ చేయాలి, ప్లాన్ చేస్తున్నాను. సో ఫస్ట్ నేను నాకు ఒక క్లారిటీ వచ్చినాక నేను మీకు ఒక క్లారిటీ ఇస్తాను, అప్పుడు మనం న్యూ బిగినింగ్ చేద్దాము. బట్ నేనైతే ఖచ్చితంగా జస్టిస్ చేస్తాను, మీకైతే ఒక కమిట్మెంట్ ఇస్తాను అనే ఒక సిచ్యువేషన్లో ఈ పర్సన్ చెప్పే ఛాన్సెస్ అయితే highly 70% possible. Okay, because the magician itself ఏం చెప్తుందంటే మనకి ఈ పర్సన్కి తెలుసు ఏం చేయాలి, ఎలా చేయాలి, అండ్ తన దగ్గర అన్ని రిసోర్సెస్ ఉన్నాయి. అంటే తనకి ఎలా చేస్తే ఈ రిలేషన్షిప్ ముందుకెళ్తుంది, ఎవరిని కన్విన్స్ చేయాలి, ఎవరిని ఒప్పించాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడితే ఏ పర్సన్ ఎలా రియాక్ట్ అవుతారు, ఎవరికి ఎలా సమాధానం చెప్పాలి, ఒకవేళ నేను వెళ్ళి వేరే వాళ్ళకి సమాధానం చెప్పాలి అంటే వాళ్ళు అడిగే క్వశ్చన్స్ ఏంటి, సో నేనేం ఆన్సర్ చెప్పాలి, ముందే ప్రిపేర్ అవుతారు ఈ పర్సన్. సో ముందే ప్రిపేర్ అవ్వడానికి నాకు కొంచెం టైం కావాలి అని మిమ్మల్ని వెయిటింగ్ జోన్లో పెట్టాలి అని ఈ పర్సన్ అనుకుంటున్నారు. సో మిమ్మల్ని వెయిట్ చేయమని చెప్తారు అందుకనే, because ఈ పర్సన్కి తెలుసు ఈ పర్సన్ మేనిఫెస్ట్ చేస్తున్నారు మిమ్మల్ని, పాజిటివ్గా వెళ్ళాలి ఈ రిలేషన్షిప్ ముందుకి, ఒక రీబర్త్ కావాలి, ఒక ట్రాన్స్ఫర్మేషన్ కావాలి. ఈ పర్సన్ కూడా ఖచ్చితంగా ట్రాన్స్ఫార్మ్ అవుతారు, అవుతున్నారు కాబట్టి మీ దగ్గరకు వచ్చినప్పుడు ఇలా పాజిటివ్గా మీకు ఎనర్జీస్ పాస్ చేస్తారు. Because ఈ పర్సన్కి తెలుసు మిమ్మల్ని మీకు జస్టిస్ చేయలేదని. అందుకనే ఈ పర్సన్ ఇప్పుడు ఒక భయంతో, ఒక కన్ఫ్యూజన్తో యూనివర్స్కి ప్రే చేస్తున్నారు. యూనివర్స్ నాకు ఒక ఆపర్చునిటీ ఇవ్వు, ఒక కైండ్ ఆఫ్ చిన్న వే చూపించు అని యూనివర్స్ని ప్రే చేస్తున్నారు. That is what it is. అంటే హీల్ అవుతున్నారు. అందుకే వెయిటింగ్, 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 కాస్త వెయిట్ చేయి అని అనే ఛాన్సెస్ ఉన్నాయి. And the Chariot and Ace of Cups and the Death. ఖచ్చితంగా ఒక కమిట్మెంట్, ఒక జస్టిస్ నీకు చేస్తాను, నీకోసం ట్రావెల్ చేసి వస్తాను అంటే ఒకవేళ మీరు మీ పర్సన్ కనుక వేరే సిటీ, స్టేట్స్, కంట్రీస్ ఉంటే ఈ పర్సన్ మీకోసం వస్తాను అని చెప్పే ఛాన్సెస్ ఉన్నాయి. రిలేషన్షిప్ని సక్సెస్ చేస్తాను అని మీకు ప్రామిస్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. మీకు ఎలా అయినా జస్టిస్ చేస్తాను అని చాలామందికి చెప్పే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఇంకొక మేజర్ మెసేజ్ ఏంటి అంటే మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి లీగల్గా మీరు ఉన్నారు అంటే డివోర్స్ లాంటిది లీగల్గా కోర్టులో అలా ఉన్నారు అంటే ఖచ్చితంగా ఆ పర్సన్ నుంచి మీకు ఒక జస్టిస్ అనేది జరుగుతుంది. సో ఆ జస్టిస్ ఇస్తాను అని మీకు ప్రామిస్ చేస్తారు ఈ పర్సన్. సో ఈ పర్సన్ ఏంటంటే కాన్ఫిడెంట్గా నేను రేపే వచ్చి నీకు కమిట్మెంట్ ఇస్తాను అని చెప్పకపోయినా అట్లీస్ట్ మీకు ఒక హోప్ ఇస్తారు. ఆ హోప్ ఇచ్చినప్పుడు you will feel very happy. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పర్సన్కి నాకు కొంచెం టైం కావాలి, నేను కొంచెం హీల్ అవ్వాలి, నేను ప్లాన్ చేయాలి దీనికోసం, నేను ఎలా చేయాలి ఆలోచించాలి. Because ఈ పర్సన్కి కూడా చాలామందికి ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. సో వాళ్ళందరికీ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను హార్డ్ వర్క్ చేయాలి ఈ రిలేషన్షిప్లో. సో నాకు కొంచెం టైం కావాలి, బట్ నేను హార్డ్ వర్క్ చేస్తా, చేసి నీకు జస్టిస్ ఇస్తాను అని చెప్పే ఛాన్సెస్ ఉన్నాయి. అందుకే ఈ పర్సన్ ఆన్సర్స్ కోసం వెతుకుతున్నారు, ఎలా చేస్తే ఈ రిలేషన్షిప్ మళ్ళీ రీబర్త్ అవుతుంది అని హార్డ్ వర్క్ చేస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు, ఈ కన్ఫ్యూజన్ నుంచి బయటికి రావడానికి ట్రై చేస్తున్నారు.
అందుకని కొంచెం మిమ్మల్ని వెయిటింగ్ జోన్లో పెట్టే chances are very very high. But ఖచ్చితంగా ఒక పాజిటివ్ న్యూస్ అయితే ఈ పర్సన్ దగ్గర నుంచి వింటారు ఇఫ్ ఈ పర్సన్ మీకు కాంటాక్ట్లోకి వస్తే. Because మన ప్రీవియస్ రీడింగ్స్లో కూడా కాంటాక్ట్లోకి వస్తారు అని మనకి రీడింగ్స్ వచ్చాయి. అవి మీకు రెజనేట్ అవుతే ఖచ్చితంగా ఈ పర్సన్ కాంటాక్ట్స్లోకి వస్తే మీకు ఈ మెసేజ్ చెప్పే ఛాన్సెస్ ఉన్నాయి. ఓకే, సో చూద్దాం ఇంకేం చెప్తారు అని. Universe, please give few more cards for the clarification. Nine of Wands, Ten of Swords, Strength, Ten of Wands and King of Cups. So ఈ పర్సన్కి చాలా ప్రేమ ఉంది, కానీ అది మీకు బయటకి చెప్పని స్టేజ్లో ఈ పర్సన్ ఉన్నారు. సో అందుకని ఈ పర్సన్ ఎలా అయినా ఈ ప్రేమను బయటకు తీసుకురావాలి, దానికోసం కావాల్సిన స్ట్రెంగ్త్ని ఈ పర్సన్ కూడా పెట్టుకుంటున్నారు. Because ఈ పర్సన్ చాలా మ్యానిపులేటివ్ అయి ఉండొచ్చు, తను మనసులో ఒకటి పెట్టుకొని బయటకు ఒకలా కూడా మాట్లాడే ఛాన్సెస్ ఉన్నాయి. సో అందుకని ఈ పర్సన్ ఏంటంటే ముందే వచ్చి మీకు ఫుల్లీ కమిట్మెంట్ ఇవ్వకుండా కాస్త వెయిట్ చెయ్యి అని ఏదో అంటి అంటనట్టు మీతో మాట్లాడే ఛాన్సెస్ ఉన్నాయి. Because ఈ పర్సన్కి మీరు లేకపోవడం చాలా కష్టంగా ఉంది, చాలా హెడేక్గా ఉంది, భరించలేకపోతున్నారు, చాలా పెయిన్ఫుల్ బ్యాక్ స్టాబింగ్గా ఉంది, ఎవరో తనని బ్యాక్ స్టాబ్ చేసినట్టు ఫీల్ అవుతున్నారు, బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే మీరంటే ఇష్టం తనకి, మీకు ఈ సపరేషన్ అనేది పర్సన్కి ఇష్టం లేదు. సో అందుకని ఈ పర్సన్ మీకు ఖచ్చితంగా ఒక కమిట్మెంట్ ఇవ్వాలి, న్యూ బిగినింగ్ చేయాలనే వస్తున్నారు. Because it is a double confirmation, Ten of Swords and Ten of Wands, burden, releasing burdens. ఈ బర్డెన్ రిలీజ్ చేసుకోవడానికే స్ట్రెంగ్త్తో వస్తున్నారు మీ దగ్గరికి. Because ఈ హెడేక్, బర్డెన్, స్లీప్లెస్ నైట్స్, ఈ పెయిన్ఫుల్ ఎనర్జీస్ ఈ పర్సన్కి వద్దు, వాటిని క్లియర్ అవుట్ చేసుకోవాలనుకుంటున్నారు. Because king of cups, చాలా చాలా ప్రేమ ఉంది మీరంటే. సో యా, డెఫినెట్గా ఈ పర్సన్ ఒక రీస్టార్ట్ కోసమే ఒక good news చెప్పే ఛాన్సెస్ ఉన్నాయి. So let's hope for the best. So past present చూద్దాం అసలు మీ person past, present, future. Universe, please give past, present, future. Me person past, present, future, past, present, future.
ఓకే, పాస్ట్లో మీతో మంచిగా స్టెబిలిటీ తీసుకురావాలి అని అనుకున్నారు. అండ్ ప్రజెంట్లో ఒక ఎంపరర్ లాగా బిహేవ్ చేస్తున్నారు. అంటే చాలా మొండిగా, నాకొద్దు, నేనేం చేయలేను ఈ సిచ్యువేషన్లో అని గివప్ ఇచ్చే స్టేజ్లో ఉన్నారు. తనకి ఎంత ప్రేమ ఉన్నా కూడా మీకు ఎక్స్ప్రెస్ చేయట్లేదు. అండ్ ఫ్యూచర్లో ఖచ్చితంగా మీకు కమిట్మెంట్ ఇచ్చి గ్రోత్ తీసుకొచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, because Temperance and the Two of Cups, soulmate connection feel అవుతారు మీతో. సో ఫ్యూచర్లో ఖచ్చితంగా ఈ ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకొని మీతో ఒక స్టెబిలిటీ తీసుకొచ్చే chances are very very possible. So highly positive అనమాట. సో ఫ్యూచర్ అయితే చాలా బాగుంది, ఈవెన్ పాస్ట్ కూడా బాగుంది. ప్రజెంట్ మాత్రమే చాలా మొండిగా బిహేవ్ చేయడం, క్లారిటీ ఇవ్వకపోవడం ఇలాంటివి చేస్తున్నారనమాట. సో అదంతా కూడా ఫ్యూచర్లో ఉండదు. Future is very beautiful, very clear. మీకోసం ఒక స్టాండ్ తీసుకుంటారు ఫ్యూచర్లో ఈ పర్సన్. ఓకే, సో అది. ఇంకా ఏంజిల్ మెసేజ్ చూద్దాము. Angels, please give your guidance for today. Opportunity, okay. Improving health, abundance, wow, yes, it's a very big yes. Universe కూడా చెప్తున్నారు ఈ రిలేషన్షిప్లో ఒక సక్సెస్ వస్తుంది, no need to worry, because మీకు ఒక ఆపర్చునిటీ యూనివర్స్ ఇస్తున్నారు. అండ్ అబండెన్స్ వస్తుంది, గ్రోత్ వస్తుంది, సక్సెస్ వస్తుంది, because it is a yes. Okay, so మీరు ఇంకా భయపడాల్సిన అవసరం లేదు. మీ పర్సన్ మీ దగ్గరకు వచ్చినప్పుడు ఖచ్చితంగా మీ సిచ్యువేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది అండ్ హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఎవరైనా హెల్త్ ఇష్యూస్తో ఉంటే మీ హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. No need to worry about it. Okay, so అదనమాట ఈరోజు మన universe message and the reading. So ఇది మీకు రెజనేట్ అయిందా? If in case resonate అయితే ఎంతవరకు రెజనేట్ అయింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. So yeah, that's all about this video. మనం ఇంకా నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.